పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో ఇటీవల జరిగిన ఒక సంఘటన ఆంధ్రప్రదేశ్లో పెరుగుతున్న మద్యం వినియోగం, ముఖ్యంగా మహిళల్లో దాని పర్యవసానాలపై చర్చకు దారితీసింది. మద్యం మత్తులో ఓ యువతి ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద ప్రధాన రహదారికి అడ్డంగా పడుకుని ట్రాఫిక్ ను స్తంభింపచేయడం కలకలం రేపింది. వివరాల్లోకి వెళితే Bhimavaram పాలకొల్లు ప్రధాన రహదారిపై ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద పూర్తి స్థాయిలో మద్యం సేవించిన ఒక యువతి రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. దీనితో సుమారు ఇరవై నిమిషాల పాటు Bhimavaram పాలకొల్లు ప్రధాన రహదారిపై తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. అక్కడున్న స్థానికులు, వాహనదారులు ఎంతగా చెప్పినా ఆ యువతి అక్కడి నుంచి కదలలేదు. ఆమె మత్తులో ఉండడంతో ఏం చెప్పినా వినిపించుకోని పరిస్థితి. ఈ ఘటనతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొంతమంది ఆమెను తప్పించుకుంటూ పక్క నుంచి వెళ్లిపోగా మరికొందరు ఆమె ఎప్పుడు లేస్తుందా అని ఎదురు చూశారు. చివరికి పరిస్థితిని అర్థం చేసుకున్న కొందరు వ్యక్తులు ఆమెను రోడ్డు పక్కకు చేర్చడంతో ట్రాఫిక్ పునరుద్ధరించబడింది. ఈ సంఘటన కేవలం ఒక వ్యక్తిగత విషయం కాదు, ఇది సమాజంలో చోటు చేసుకుంటున్న విస్తృతమైన మార్పులకు అద్దం పడుతుంది. గతంలో పురుషులలో ఎక్కువగా కనిపించిన మద్యం వినియోగం ఇప్పుడు మహిళల్లో కూడా పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. విద్యావంతులు, ఉద్యోగస్తులు కూడా మద్యం వైపు మొగ్గు చూపుతుండడం, దానివల్ల జరిగే పర్యవసానాలను పరిగణలోకి తీసుకోకపోవడం గమనార్హం. మద్యం సేవించి బహిరంగ ప్రదేశాల్లో ఇలాంటి చర్యలకు పాల్పడడం వల్ల వ్యక్తిగతంగానే కాకుండా సామాజికంగా కూడా అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. ట్రాఫిక్ అంతరాయాలు, శాంతి భద్రతల సమస్యలు, వ్యక్తిగత భద్రతకు ముప్పు వంటివి వాటిలో కొన్ని. ప్రభుత్వాలు మద్యం నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రజల్లో అవగాహన కల్పించడం, బాధ్యతాయుతమైన మద్యం వినియోగాన్ని ప్రోత్సహించడం అత్యవసరం. Bhimavaram లో జరిగిన ఈ సంఘటన భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా నివారించడానికి అవగాహన కార్యక్రమాలు, కఠినమైన నిబంధనల ఆవశ్యకతను నొక్కి చెబుతోంది.